నమస్కారం, B News Channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. చిన్నారి జెసికా దీప్తి జన్మదిన వేడుకలను ట్రస్ట్ చిన్నారుల నడుమ ఘనంగా నిర్వహించిన చిన్నారి తల్లిదండ్రులు గణేష్, అనురాధ. విశాఖ గాజువాక 65వ వార్డు రాజీవ్ మార్గంలో ఉన్న Shri Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాసరావు పర్యవేక్షణలో జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో చిన్నారి కల్లూరి జెసికా దీప్తి జన్మదిన వేడుకల సందర్భంగా వారి తల్లిదండ్రులు ట్రస్ట్ చిన్నారుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో ట్రస్ట్ చిన్నారులతో కేక్ కట్ చేసిన అనంతరం చిన్నారులకు గణేష్ చేతుల మీదుగా పసందైన విందు భోజనాన్ని వడ్డించారు. అనంతరం చిన్నారి తండ్రి గణేష్ మాట్లాడుతూ Shri Swami Vivekananda Mother Teresa charitable trust వారు చేస్తున్న సేవలు మరువలేనివి. ఇక్కడ ట్రస్ట్ వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా మీ ట్రస్ట్ చిన్నారుల్లో ఒక భక్తిభావం కనిపించింది. నేను చాలా ట్రస్టులు సందర్శించాను, కానీ మీ ట్రస్ట్ చిన్నారులకు చూసాక ట్రస్ట్ అంటే ఇలా ఉండాలని తెలియజేశారు. ముఖ్యంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాసరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చిన్నారులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
గణేష్ గారికి ధన్యవాదములు. గణేష్ గారికి ధన్యవాదములు. మేడం గారికి ధన్యవాదాలు. మదర్ తెరిసా స్ఫూర్తితో ఈరోజు పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్న దీప్తి శ్రీ నిండు నూరేళ్లు ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఎప్పుడు విరజిల్లాలని, సిరి సంపదలతో వారి తల్లిదండ్రులు ఆనందంగా జీవితం గడపాలని మన గణేష్ గారి మీద ప్రేమతో, వారి కుటుంబం మీద ప్రేమతో వచ్చినందుకు మీరందరూ చప్పట్లు కొట్టండి కండువాతో పూర్తి గారిని. అబ్బా, వెరీ గుడ్, గట్టిగా ఇంకా. అలాగే మన ట్రస్ట్ అంటే ఎప్పటి నుంచో మన ట్రస్ట్లో వన్ ఆఫ్ the member. ముఖ్యంగా మానవ సేవే మాధవ సేవ అని చెప్పాను కదా, ప్రార్థించే పెదవుల కన్నా ఒక మాటలో చెప్పాలంటే ఆ మాటకి 20 సంవత్సరాల కిందట గమనించిన వ్యక్తి అనమాట ఆయన. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. పండు స్వామి ప్రవీణ్, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇప్పుడు అమ్మా పుట్టినరోజు శుభాకాంక్షలు పాట పాడడానికి కేక్. చక్కని జిలాబీ. ఈరోజు జెసికా దీప్తి పుట్టినరోజు సందర్భంగా చక్కని జిలేబీ, చక్కని బూరి, చక్కని ఏంటిదమ్మా బొప్పాయి పీసెస్, చక్కని జామకాయ పీసెస్, చక్కని కీరా పీసెస్, చక్కని క్యారెట్ పీసెస్, చక్కటి అరటిపళ్ళు, చక్కటి బిర్యానీ, చక్కటి చికెన్, చక్కటి కచంబరి, చక్కటి రైసు, చక్కటి రసం. అంటే పిల్లలకి ఏదైతే స్వామి చెప్పారన్నమాట గణేష్ గారు, అన్నయ్య ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా పర్వాలేదు. మానవ సేవే మాధవ సేవ, మానవ సేవే మాధవ సేవ, మానవ సేవే మాధవ సేవ, మానవ సేవే మాధవ సేవ. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా. భగవంతుడు ఇచ్చిన ఈ రెండు చేతులతో, భగవంతుడు ఇచ్చిన ఈ రెండు చేతులతో, భగవంతుడు ఇచ్చిన ఈ రెండు చేతులతో, భగవంతుడు ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన ఈ రెండు చేతులతో దండం పెట్టు స్వామి, దండం పెట్టు, దండం పెట్టు స్వామి, దండం పెట్టు, స్వామి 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 శరణమయ్యప్ప, స్వామి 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 శరణమయ్యప్ప, స్వామి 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 శరణమయ్యప్ప. ప్రార్థించే పెదవుల కన్నా సాయం. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, జెసికా దీప్తికి శుభాకాంక్షలు.
సార్, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది? అసలు ఈరోజు జెసికా దీప్తి అంటే మీ కుమార్తె పుట్టినరోజు వేడుకలు ఈ చిన్నారుల సమక్షంలో జరిపించుకోవడం, మీ ఫీలింగ్స్లో చెప్పండి, మీ మాటల్లో చెప్పండి.
దీప్తి
ఇన్ని సంవత్సరాలు చాలాసార్లు చేశానండి, బయట యాక్టివిటీస్ అన్ని దూరం చేశాను. కానీ ఈరోజు చాలా ఇంకా ఆనందంగా ఉంది. ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా ఇదివరకు ఇయర్లీ అనుకున్నాను, కానీ ప్రతి నెల కూడా ఈసారి చేయాలనిపిస్తుంది. ఈరోజు
చప్పట్లు కొట్టండి మంత్రులు.
అంటే అమ్మ, మీరు ఇదివరకు వచ్చారు కాబట్టి ఎన్నోసార్లు మన ట్రస్ట్కి వచ్చారంటున్నారు.
అవును.
అప్పటికిప్పుడు చేంజ్ ఏంటి కనిపించింది సార్ ఇక్కడ వాతావరణంలో?
పిల్లల్లో ఉన్నటువంటి డిసిప్లిన్ గానీ, చాలా చక్కనైన ఆహారం ఇస్తే పిల్లలు ఇంకా బావుంటారు. ఇటువంటి సంకల్పం చేసిన అన్నయ్య గారికి ఇంకా హ్యాపీగా ఉంది నాకు. అన్నయ్య గారితో జర్నీ నాకు 20 ఏళ్ళ బట్టి ఉంది గానీ, చాలా ఉంది. కానీ ఇలాంటి హ్యాపీనెస్ అనేది ఎప్పుడు చేస్తుంటాడు అన్నయ్య నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు
అదే వృత్తిపరంగా మీరు ఏం చేస్తారు సార్?
నాది మార్కెటింగ్ చేస్తుంటాను.
అంటే మార్కెటింగ్ అంటే ఏం చేస్తారు?
రియల్ ఎస్టేట్, బ్యాంక్ లోన్స్ చేస్తుంటాను.
ఓకే. అంటే ఇప్పటికి మీరు మార్కెటింగ్ ఎన్నో చూసుంటారు.
అవును.
సో ఈ ట్రస్ట్ కాకుండా ఇదివరకు ఏం ట్రస్ట్లు ఏం చూసారా?
చాలా
చాలా వరకు చూసానండి.
అంటే ఆ ట్రస్ట్లో ఈ ట్రస్ట్ డిఫరెన్స్ ఏంటి కనిపించింది?
అది మనసుకు అర్థమవుతుంటది. అది చేతల్లో చేయాలి. కానీ వేరియేషన్ అనేది తెలుస్తుంది. కానీ అప్పటికి బానే ఉంటుంది.
ఓకే. మరి ఇంత బర్త్డే వేడుకల్లో మీ అమ్మాయి కనిపించకపోవడం కారణం ఏంటి?
క్లైమేట్ పాప చిన్న పాప కదా!
ఓకే.
మళ్ళీ Cold 1 year లోపే కదా!
1 year.
అందుకని కొంచెం బాలేదు కూడా అందుకని.
మరి పిల్లలకి అది మెసేజ్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారు మీడియా పరంగా?
బాగా చదువు
పిల్లలకి చెప్పవలసింది ఏంటంటే నేను
గట్టిగా.
పిల్లలకి ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే, మీ కళ్ళ ముందు శ్రీనివాస్ గారు ఏం చేస్తున్నారు మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. మాలాంటి వాళ్ళు ఎంతోమంది మీకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎన్నో విధాలుగా మీకు సపోర్ట్ చేస్తున్నారు. అట్లనే మా అందరి మాటలు, సార్ మాటలు వింటూ చక్కగా మంచిగా శుభ్రంగా చదువుకొని, చాలా చక్కగా చదువుకుంటే రేపటి భవిష్యత్తు మీరే ఈ ప్రపంచానికి కూడా. మాలాగే మీరు కూడా ఎంతోమందికి మీరు ఇలా సహకారాలు మీరు అందించడానికి కూడా చాలా మంచి అవకాశం మీరు ఇవ్వగలుగుతారు కూడా. ఎందుకంటే విద్య అనేది అంత ఆషామాషి కాదు. అది విద్య నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే విద్య ఉంటే అన్నీ మన దగ్గర ఉంటది. మీరు ఇప్పటి నుంచి చాలా చక్కగా అందరూ బాగున్నారు. చక్కనైన పిల్లలు, చక్కని మంచి ఆరోగ్యాలతో ఉన్నారు. మంచి ఆరోగ్యం దేవుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిని కోరుకుంటూ, అట్లనే మీరు ఇంకా మంచి భవిష్యత్తులో మంచి ఎదగాలని అన్నయ్య గారి సహాయ సహకారాలు అలాగే మేము అందుబాటులో ఎప్పుడూ ఉంటాం. అన్నయ్య గారి ద్వారా మీకు ఎలాంటి సహాయం కావాలన్నా మేము అందిస్తాం. మీరు బాగా చదువుకోవాలి, చక్కగా ఉంటారు.
పాపకి మా అమ్మాయి పాపకి శుభాకాంక్షలు
మా పాపకి శుభాకాంక్షలు మీకు తెలియపరిచినందుకు మీ అందరికి కూడా నేను ఆనందిస్తున్నాను. మీరందరూ బాగుండాలని నేను కూడా బ్లెస్సింగ్ చేస్తున్నాను ఈ సందర్భంగా.
Okay sir, thank you. మనవాడు చూసిన తర్వాత సర్వీస్లో పాల్గొన్నారు కదా.
ఇక్కడ కాలు పెట్టుకొని నాకు కనిపించిందంటే వీళ్ళ సంస్కారం, డిసిప్లిన్, వీళ్ళ ముఖాల్లో కనిపించినటువంటి పౌరసత్వం, వాళ్ళ ముఖాల్లో నేను దేవుడిని చూశాను. నిజంగా వీళ్ళు కనిపించలేదు నాకు, దేవుడు కనిపిస్తున్నాడు.
చెప్పదు.
మీరు ఎవరో లేరు అని అనాథలను ఎప్పుడు అనుకోకుండా ఆ మాట రాకూడదు.
వీళ్ళందరికీ అనాథలు కాదు, వీళ్ళు పేద పిల్లలు.
విద్యని పేద పిల్లలు, సారీ, మీ విద్యని మించిన సంపద ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ విద్యని అలవర్చుకునే సదుపాయాలు కల్పించినందుకు సార్కి, నేను ట్రస్ట్కి చాలా చాలా ఎక్కడికి ఈ టైంలో ఇక్కడికి వచ్చినందుకు గణేష్ గారికి అభినందన, చాలా కృతజ్ఞత చెప్తున్నాను.
ట్రస్ట్కి
నేను కూడా ఆయనలాగే ఇంచుమించు సంవత్సరానికి 2-3 సార్లు మీకు ఆహారాన్ని అందించడానికి నిర్ణయించుకున్నాను. మా మిసెస్ చనిపోయారు. ఆవిడ పేరు మీద, మా పెద్దల పేరు మీద, అన్న మా నాన్న అమ్మల పేరు మీద చెయ్యాలని నేను వేళ ఇప్పుడే సంకల్పించుకున్నాను. అంచేత ముందు ప్రతి సందర్భంలోనూ మళ్ళీ నేను వస్తుంటా ఆయనతో పాటు.
బాబాయ్ గారు, మీరు ఏం చేస్తారు యాక్చువల్ వృత్తిపరంగా ఏం చేస్తారు?
వచ్చి రిటైర్డ్ టీచర్ అంటే రిటైర్డ్ టీచర్ని
అబ్బా, అయితే మీరు పిల్లలకి చదువులు కూడా చెప్పొచ్చు అయితే వచ్చి.
చెప్పచ్చు.
యోగా టీచర్ కూడా ప్రజెంట్.
యోగా టీచర్ ప్రస్తుతం
అబ్బా,
కొలలపాలు ఆశ్రమం చదువు.
77 ఇయర్స్ అండి నాకు.
మరి మా ఆశ్రమం సంధించారా? గొల్లలపాలెం ఆశ్రమం సందర్శించారా?
ఏంటండి?
తెలు తెలు తెలుగు.
గొల్లలపాలెం ఆశ్రమం తెలీదా? ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేస్తున్న ఆశ్రమం ట్రస్ట్ వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు.
నేను వైజాగ్ వచ్చే ఒక 10 ఇయర్స్ అయింది.
ఓకే, అయితే ప్రజెంట్ మన ట్రస్ట్ నిర్మాణం చేస్తున్నాం. మీరు కూడా ఒక భాగస్వాములు, మీ అంతు ఒక చెయ్యి కలిపితే చాలు.
చూద్దాం, వివరాలు తెలుసుకుని నాకు తోచిన సాయం
మీరు కూడా ట్రస్ట్ నిర్మాణం అయిన తర్వాత మీరు కూడా భాగస్వాములై ఆ పిల్లలకి అక్కడ వచ్చిన మీకు తెలిసిన విద్యను పిల్లలు చెప్పండి చాలు అది.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
Okay sir, thank you.
నేను నేర్చుకున్న ఏంటంటే, నేను కూడా అక్షరం ముక్క రాకపోతే ఈవేళ నేను ఎక్కడుందనో నాకే భయం వేస్తుంది. ఆ అక్షరం ముక్కే ఇంత వాణి చేసింది నన్ను మీ అందరి ఎదురుగుండా నిలబెడుతుందంటే విద్య. ఆ విద్య విలువ మీకు ఈ వయసులో మీకు తెలియదు, కానీ నేను అనుభవిస్తున్నాను. ఇన్ని సదుపాయాలు, ఇన్నంత అందరితోటి మర్యాద, ఈవేళ నాకు సన్మానం చేశారంటే అది కేవలం విద్య వల్ల జరిగింది. అంటే విద్య గొప్పతనం ఎంత అంత కాదు. అంటే ఆ విద్యని మీరు అశ్రద్ధ చేయకుండా మంచి చదువులు చదువుకుని మంచి భవిష్యత్తుకు ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
Okay sir, thank you.